హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Sri Vani Sri cook and vlogs. Today recipe mushroom dal mixture అండి. ఇది మనకు మిక్చర్లో ఉంటాయి కదా, ఒక్కొక్కటిగా ఏరుకొని తింటాం, చాలా టేస్టీగా ఉంటాయి. అది నేను ఓన్లీ ఇలా మిక్చర్ లాగా ట్రై చేసుకున్నాను. ఇది మనకి తక్కువ కాస్ట్తోనే చాలా వస్తాయండి. మనం అంతంత కాస్ట్ పెట్టి కొనుక్కుంటాం కదా. ఇది జస్ట్ 60 రూపీస్ హాఫ్ కేజీ ప్యాకెట్. ఇది నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. చాలా బాగుంది టేస్ట్. మనం ఇలా ఇష్టపడే వాళ్ళు తనీగా గింజలు ఇష్టపడతారు కదా, వాళ్ళు ఇలా తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. చాలా టేస్టీగా వచ్చింది. చూసారుగా, ఆయిల్ కూడా అంటుకోలేదు చేతికి. చాలా బాగా ఫ్రై అయింది. మనం ఫ్రై చేసుకుని కింద టిష్యూ పేపర్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటే ఆయిల్ కొంచెం కూడా మనకు ఆ గింజల్లో ఉండకుండా చాలా బాగా ఫ్రై అవుతాయండి. చాలా టేస్టీగా ఉండే. ఎలా చేసుకోవాలో చూసుకున్నాను. హాఫ్ కిలో మష్రూమ్ దాల్ తీసుకున్నానండి. అది నేను 2 అవర్స్ నానబెట్టుకున్నాను. చూసారుగా ఇలా ఉంటాయి. ఇది ఆల్మోస్ట్ 60 రూపీస్ ఏమో కాస్ట్ అంతేనండి. ఇది 2 అవర్స్ ఇలా వాష్ చేసి నానబెట్టుకున్నాను. వడగట్టుకొని ఇప్పుడు ఒక క్లాత్ వేసుకొని ఫ్యాన్ కింద మనకు జస్ట్ ఆ నిమ్మంతా మన చేతిలో ఇలా పట్టుకుంటే నిమ్మ అంటుకోకుండా ఉంటే మనకు అవి ఆరిపోయినట్టు. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాము. ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో వన్ లీటర్ ఆయిల్ పోసుకుని, ఎందుకంటే మనం గంటలో పెట్టి ఫ్రై చేయాలండి, చిల్లీల గంటలో. డైరెక్ట్గా వేసామంటే మనం ఆ గింజలు తీయలేము నూనెలో నుంచి. ఈ 1 లీటర్ ఆయిల్ వేసుకొని బాగా కాగనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టి కాగనివ్వండి. ఇప్పుడు మనం ఆరబెట్టుకుని అన్నీ చెక్ చేసుకొని చెయ్యికి అంటుకోకుండా ఉంటే అది మనకు ఆరినట్టు. అవి మనకు అప్పుడు నూనెలో వేసినా చిటపట అనకుండా బాగా వేగుతాయండి గింజలు. ఇప్పుడు నేను ఇలాంటి ఒక జాలి గంటి తీసుకున్నాను. ఇలాంటి గంటలు అయితేనే బాగా ఫ్రై చేసుకోగలుగుతామండి. డైరెక్ట్గా వేసామంటే వేస్ట్, మనం ఏమీ చేయలేము. అందుకని కొంచెం ఎక్కువ నూనె పోసుకోవాలి. ఇప్పుడు నేను ఇలా ఒక 2-3 పిడికిళ్ళు వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. చూసారుగా, చేతికి అంటుకోకుండా వస్తే ఆయిల్ నిమ్మ అనేది చేతికి అంటకూడదండి. ఒక 1 అవర్ ఆరబెట్టుకోండి బాగా. ఇలా మనం ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటా గింజలు నూనెలో పోకుండా ఫ్రై చేసుకోండి. మనం ఇలా ఇలా తట్టినప్పుడు సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వచ్చిందంటే మనకు గింజలు వేగినట్టు. ఇలా కలుపుకుంటూ ఒక 3 to 5 minutes maximum పట్టద్దండి. మరీ ముంచేయబాకండి, ఆయిల్లో గింజలన్నీ పోతాయి. ఆ ఆయిల్లో గింజలన్నీ ఉబ్బి బురగంతా ఆగద్దు కదా, ఆ టైంలో మనకు గింజలు వేగినట్టు. చూసారుగా, ఇప్పుడు సౌండ్ వస్తుందండి. ఇట్లా సౌండ్ వచ్చిందంటే మన గింజలు వేగినట్టు. ఇలా ఫ్రై చేసుకోవాలన్నీ. నేను హాఫ్ కేజీ చేసిన, హాఫ్ కేజీకి ఎట్లేదు 1.5 కేజీ మిక్చర్ వచ్చిందండి. చాలా బాగుంది టేస్టు. ఇలాగ అన్నీ ఫ్రై చేసేసుకోవాలి మనం. ఇలాగే జాలిగింట్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్, కొంచెం ఓపిక కావాలి దీనికి.
మనం బయట తెచ్చుకుని అది ఏదో ఆయిల్లో ఫ్రై చేస్తారు కదా, మనమైతే ఫ్రెష్గా ఇలా ఇంట్లో ఆయిల్ ఫ్రై చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది, పిల్లలకి చాలా మంచిగా ఉంటుంది. స్నాక్స్ కదా, పిల్లలు తినే స్నాక్స్ కాబట్టి చాలా హెల్తీగా ఉంటుంది. బయట నుండి తెచ్చుకునే దానికన్నా మనం ఇంట్లోనే కొంచెం ఓపిక చేసుకుని ఇలా ఫ్రై చేసుకుని అన్నీ ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మిక్చర్లోకి కరివేపాకు కొంచెం ఫ్రై చేసుకుని, కరివేపాకు కూడా ఇలాగే జాలిగంటలు వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అది మనం ఈ మిక్చర్లో వేసుకుందాం. ఇప్పుడు వేరుశనగ పప్పు ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకుని, అంటే నాకు పిడికిటితో 3 పిడికిళ్ళు వేసుకున్నాను. అవి ఇలాగే జాలిగంటలు వేసుకొని గంటితో కలుపుకుంటా ఆ గింజలు బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. అవి ఏగాగా అవి దీంట్లో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మిక్చర్ మొత్తం ఎలా మిక్స్ చేసుకోవాలో చూద్దామండి. దీంట్లో ఇంకా మనం కావాలనుకుంటే గ్రీన్ బఠానీ అవన్నీ కూడా బురు అటుకులు అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేను నాకు ఇలా ఈ గింజలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఇలా ట్రై చేశాను నేను. ఇప్పుడు ఇవన్నీ బాగా ఎంచుకున్నాం కదండి. ఇవన్నీ ఒక ప్లేట్లో పోసుకొని మష్రూమ్ దాలు, కరివేపాకు, వేరుశనగ పప్పు చూసారుగా, టిష్యూ పేపర్ నుంచి ఆ కింద వేసుకున్నాను. ఆయిల్ అంతా పీల్చుకుంటే మన చేతికి ఆయిల్ కూడా అంటుకోదు గింజలది, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం మసాలాలు యాడ్ చేసుకుందామండి టేస్ట్ కోసం. కొంచెం నేను షాప్లో మిక్చర్ యాడ్ చేసుకున్నాను, కొంచెం చాట్ మసాలా, మీ టేస్ట్కి తగ్గట్టు చాట్ మసాలా యాడ్ చేసుకోండి. కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. నేను చిన్న మ్యాగీ ప్యాకెట్ ఒకటి యాడ్ చేసుకున్నాను. మ్యాగీ మసాలా పౌడర్ ఉంది కదండి, అది ఒకటి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేసాం కాబట్టి వీటన్నిటిలో సాల్ట్ ఉంటుంది, అందుకని సాల్ట్ చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఆ మిక్చర్ తగ్గట్టు దాంట్లో సాల్ట్ ఉంటుంది కదా, దాని దగ్గర సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ కారం, స్పైసీ ఎక్కువ తినాలి 1 స్పూన్ వేసుకొని నేను హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అని చెప్పా కదా ఆల్రెడీ, దాని సాల్ట్లో నేను ఈ సాల్ట్ నాకు కరెక్ట్గా సరిపోయింది, నేనేమి యాడ్ చేయలేదు. దీంట్లో కావాలంటే మీరు వెల్లుల్లి కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, అది ఇంకా చాలా బాగుంటుంది వెల్లుల్లి కారం వేసుకుంటే. తెల్లగడ్డలు కారం కొంచెం దంచుకొని దాన్ని దీంట్లో వేసేసుకొని చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ కరివేపాకు అంతా మ్యాష్ చేసుకుంటూ కలుపుకుందామండి. అప్పుడే పిల్లలు తింటారు, లేదంటే అప్పుడు కూడా ఆ కరివేపాకు అంతా తీసి పక్కన పెట్టేస్తారు. కాబట్టి ఇలా మ్యాష్ చేసామంటే వాళ్ళు తీయలేరు, అది చిన్న చిన్న పీసెస్గా అయిపోతుంది. నిజంగా ఆయిల్ అయితే అస్సలు లేదండి గింజల్లో, చాలా బాగా అయింది. మా కోతి పక్క నుంచి తింటా ఉంది ఒక్కొక్క రెండు తీసుకొని. చూసారా, మన దాల్ మిక్చర్ రెడీ అయింది ఫ్రెండ్స్. చాలా సింపుల్ అండ్ ఈజీ, తక్కువ ఖర్చుతో ఎక్కువ మిక్చర్ చేసుకోవచ్చు. ఇది మనం షాప్లో కొనాలంటే ఆల్మోస్ట్ 300 అలా ఉండొచ్చు. నాకు అంతా కలిపి కూడా 100 150 లోపల అయిపోయింది. మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Thanks for watching my video.